గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇప్పుడే గోశాల క్లీన్ చేసాము, నేను వెంకటేష్ భాయ్ కలిసి క్లీన్ చేసి ఆవులకి దానా పెడుతున్నాము. వీటి కోసం మెత్తగడ్డి వేసాము చిన్న వాటికి. నేను తెచ్చుకున్న అరటి మొక్కలు ఇవన్నీ నాటుదాము. అవి నాటుకున్నాక కొన్ని అప్డేట్స్ చెప్తాను. బేసిక్గా పాలకూర, మనం పెట్టిన పొటాటోస్ ఇవన్నీ ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పేసి అవి కూడా చూద్దాం. సో నాలుగు చెట్లు నాటుకున్నాము. సో ఇలా మొత్తం నాటుకుంటాము వన్ బై వన్. సో అన్నీ నాటుకున్నాక మీకు మళ్ళీ అప్డేట్ చూపెడతాను. ఎట్లుంది వెంకటేష్ భాయ్ ఇవాళ?
సూపర్ వర్కౌట్ అయింది.
ఏమేం చేసినావు?
పన్నెండు అరటి చెట్లు మొక్కలు పెట్టినాం, గుంతలు తీసి మొక్కలు పెట్టడం జరిగింది.
మళ్ళా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంది?
నెక్స్ట్ ఇంకా మామిడి మొక్కలు ఇవన్నీ నాటేది ఉంది. అది ఇప్పుడైతే వాటర్ పెట్టేసి నెక్స్ట్ రేపటి ప్లాన్ చేసుకుంటాం.
సూపర్, అందం వచ్చింది అరటి చెట్లు వేసాక. మధ్యలో డ్రాఫ్ట్ వెరైటీ మ్యాంగో వేసుకున్నాం. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి మనం తెచ్చుకున్న వాటిలో, అవన్నీ వేస్తాము రేపు.
ఇంకో అప్డేట్ ఏంటంటే మనం పొటాటోస్ వేసుకున్నాము ముందర. ఆ పొటాటోస్ కూడా బాగా వస్తున్నాయి, మొలకలు స్టార్ట్ అయ్యాయి. మీకు పొటాటోస్ ఉన్న దగ్గర తీసుకెళ్తాను. ఇక్కడే పొటాటోస్ వేసుకున్నది ఈ గట్లెంబడి మీరు చూస్తున్నారా, చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి, అవే మొలకలు. ఇదంతా ఆలు అండి, ఇదంతా ఆలు, ఎక్కడ వరకు ఆలు. సో ఆలుగడ్డకు కూడా నీళ్ళు పోడుతున్నాము. నేను ట్వంటీ పర్సెంట్ చేస్తే వెంకటేష్ అన్న ఎయిటీ పర్సెంట్ చేస్తుండు, ఎయిటీ ట్వంటీ రూల్ లాగా.
ఉంటుంది మనోజ్ అన్న.
స్టెప్ బై స్టెప్ నేను నేర్చుకుంటున్నా, నాకు ఎక్స్పర్టీస్ లేదు. ఈయన అంత నీట్గా కాలో కొట్టగలలేను నేను. సో దీనికి కూడా టెక్నిక్ ఉంటుంది. నేను ఇందాక ట్రై చేస్తే ఒక దగ్గర కొడితే ఇంకో దగ్గర నీళ్ళు పోతున్నాయి. So it all comes with experience. So మెంతి కూరలో ప్రోగ్రెస్ ఉంది, సో బాగానే వస్తున్నాయి ఇది చూస్తే.
సో పాలకూర వస్తుంది స్లోగా, దూరం దూరం వేసుకున్నాం మంచిగా. కొత్తిమీర అప్డేట్, స్లోగా గ్రీనరీ వచ్చేసింది కొత్తిమీరకి. సో కొత్తిమీర వచ్చేసింది, స్లో స్లోగా అన్నీ వస్తున్నాయి. ఆల్ రైట్, ఇవాళకి ఇంతే. రేపు ఇంకో అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Please like and subscribe. Thank you.